రాష్ట్ర ప్రజలకు నల్గొండ జిల్లాకు ఇచ్చిన హామీలను అమలు చేయనందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ చౌరస్తాలో ముక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి డిమాండ్ చేశారు. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా విజయోత్సవాలు జరుపుకోవడం సిగ్గుచేటని అన్నారు. శుక్రవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రుణమాఫీ, రైతు భరోసా, ధాన్యానికి బోనస్, రైతు కూలీలు, కౌలు రైతులకు ఇచ్చిన హామీలను ఒక్కడి కూడా అమలు చేయలేదని విమర్శించారు. ఇచ్చిన హామీలను నెరవేర్చినందుకు నైతిక బాధ్యత వహించి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. మహిళలకు ఇస్తానన్న 2500 ఇవ్వనందుక, విద్యార్థులకు ఇస్తానన్న 5 లక్షల విద్యా భరోసా కార్డులు ఇవ్వనందుక, వృద్ధులకు ఇస్తానన్న 4000 పెన్షన్ ఇవ్వనందుక, IT hub పాడుబడ్డ బంగ్లాగా మారుతున్నందుకు సంబరాలు చేసుకుంటున్నారా అని ప్రశ్నించారు. ఆర్ఎండ్బీ మంత్రిగా ఉన్నప్పటికీ నల్గొండ నుండి దేవరకొండ వరకు ఉన్న రోడ్డు అధ్వానంగా ఉన్నందుకు సంబరాలు చేసుకుంటున్నారా? ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. తన ఆర్థిక ప్రయోజనాల కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోమటిరెడ్డి పొగుడుతున్నారని ఆరోపించారు. మొన్నటిదాకా రేవంత్ రెడ్డిని విమర్శించిన కోమటిరెడ్డి ఇప్పుడు ఎందుకు పొగుడుతున్నారని ప్రశ్నించారు. కేసీఆర్ మోసం చేసినట్లుగానే కాంగ్రెస్ నాయకులు ప్రజల్ని మోసం చేస్తున్నారని, కాంగ్రెస్ బీఆర్ఎస్ దొందు దొందేనని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పాడె కట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. మీడియా సమావేశంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, పిల్లి రామరాజు యాదవ్, పోతెపాక సాంబయ్య, దాయం భూపాల్ రెడ్డి, పులకరం భిక్షం, కొత్తపల్లి వెంకటేష్, దాసరి వెంకన్న, శాంతి స్వరూప్ తదితరులు ఉన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, వారి సహచర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇద్దరు కూడా నల్గొండ నడి ఒడ్డున ఉన్నటువంటి క్లాక్ సెంటర్లో ఇద్దరు వచ్చి ముక్కు నేలకు రాసి, మేము ఏవైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలతో పాటు నల్గొండ ప్రజలకి ఏవైతే హామీలు ఇచ్చినావో అవన్నీ మేము నెరవేర్చలేదు, కాబట్టి మేము నల్గొండ ప్రజలందరికీ కూడా మేము క్షమాపణ చెబుతూ ముక్కు నేలకు రాస్తా ఉన్నాము అని చెప్పి వాళ్ళు చెప్పరాలు. కానీ వారికి సంబరాలు చేసుకునే హక్కు వారికి లేదు. ఎందుకంటే వారు రైతులకి ఇచ్చిన హామీలు కావచ్చు, మరి బలిదేవత అని ఒకసారి చెప్పి తర్వాత మా అమ్మ సోనియమ్మ అని చెప్పినటువంటి సాక్షాత్తు యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రైతులకి ఏ రకంగా రుణమాఫీ, రైతు భరోసా, మరి ఏదైతే రైతు కూలీలకు కావచ్చు, బోనస్ కావచ్చు, నల్గొండ జిల్లా రైతులందరూ కూడా చాలా బాధతో ఆత్మహత్య చేసుకునే ఆలోచనలో పడినటువంటి ఎన్నో సంవత్సరాలు మరి ఎన్నో పరాలు అంటే 4-5 సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా గెలిపించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నైతిక బాధ్యత తీసుకొని వారు రాజీనామా కూడా చేయాలి. ఈరోజు ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు, మరి ఈరోజు పాడుబడ్డ బంగ్లాలాగా తయారవుతున్న IT hub అట్లా ఉన్నందుకు నువ్వు ఈరోజు సంబరాలు చేసుకుంటా ఉన్నావా? బత్తాయి మార్కెట్ పరిస్థితి ఈరోజు చూసినావు, నువ్వు సంబరాలు తీసుకుంటున్నావా? నల్గొండ నుంచి దేవరకొండ రోడ్డు అధ్వానంగా ఉన్నందుకు నువ్వు ఆర్ఎంబీ మినిస్టర్గా ఉండి కూడా నువ్వు కనీసము డెవలప్మెంట్ చేయనందుకు నువ్వు సంబరాలు చేసుకుంటున్నావా?
నువ్వు ఎందుకు చేసుకుంటా ఉన్నావు ఈ యొక్క సంబరాలు చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
మేము ఒకటే అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారిని, నీవు ఏం సాధించినావని విజయోత్సవాలు, ప్రజాపాలన విజయోత్సవాలని పేరు వస్తూ ఉన్నావు. నీవు కనీసం ఓ రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఓ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వలేదు, పెన్షన్లు ఇవ్వలేదు, ఏ 6 గ్యారంటీలు కూడా అమలు పరచకుండా ఏ మొహం పెట్టుకొని వాళ్ళు వచ్చి విజయోత్సవాలు చెప్తున్నారో చెప్పాలి ప్రజలకు. అదేవిధంగా అభివృద్ధిని అడిగితేనేమో సంవత్సరం యొక్క పసిబిడ్డ అప్పుడే ఎట్లా చేస్తారంటారు, మరి విజయోత్సవాలు ఎందుకని కూడా అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా నల్గొండకు ఎన్నికలప్పుడు రాలే, ఇప్పుడు వస్తున్నాడు, మంచిదే. కానీ ఇది కోమటిరెడ్డి యొక్క కుయుక్తులే. ఇది ఆయనకు నిజంగా ఈ నల్గొండ మీద ప్రేమ ఉంటే నల్గొండకు ఏం ఇయ్యదలుచుకుండో రేపు చెప్పాలి. ఇవాళ ప్రజలందరూ కూడా అనుకుంటా ఉన్నారు, రేవంత్ రెడ్డి ఇక్కడ తీసుకొస్తుండంటే వాళ్ళ తమ్మునికి మంత్రి పదవి కావాలి కాబట్టి ఆయన తీసుకొస్తుండ తప్ప ఇంకోటి కాదు. నిజంగా నీకు ఈ జిల్లా మీద ప్రేమ ఉంటే సొరంగ మార్గం ఎప్పటి వరకు పూర్తవుతారో చెప్పాలి, డిండి ఎత్తిపోతల పథకానికి నిధులు ఎన్ని ఇస్తున్నారో చెప్పాలి. అదేవిధంగా వెంకటరెడ్డి గత ఎన్నికల ముందు ఔటర్ రింగ్ రోడ్ అన్నాడు. నిజంగా వెంకటరెడ్డికి దమ్ముంటే ఔటర్ రింగ్ రోడ్ గురించి సీఎం నోటి మాట ద్వారా రేపు ఔటర్ రింగ్ రోడ్డు మీద మాట్లాడించగలవా అని చెప్పి వెంకటరెడ్డికి అడుగుతా ఉన్నాను.
ఇవాళ మహిళలకు ఇస్తాన 2500 ఇవ్వచ్చు. ఇవాళ రైతులను మోసం చేసిరు, బోనస్ ఇస్తా అని చెప్పేసి ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వెంకరెడ్డి నువ్వు గతంలో ఇప్పటివరకు ఈ నల్గొండ నియోజకవర్గంలో మైనార్టీ పేరు చెప్పుకొని ఓట్లు వేయించుకొని మన మైనార్టీలకు సపరేటు మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తున్నావు. కట్టినటువంటి ఇండ్లు మరి గత ప్రభుత్వం కట్టి మొత్తం శిథిలావస్థలో ఉన్నాయి. ఒక్కనాడన్న విజిట్ చేసే పరిస్థితి లేదు. ఈ కోమటిరెడ్డి వెంకరెడ్డికి నల్గొండకు వచ్చి ప్రజల సమస్యలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఇలా నుడా గతం ప్రభుత్వం నుడా ప్రకటించింది, దానికి చైర్మన్ ఉండడు, దానికి నిధులు ఉండవు. ఎట్లా సమగ్రాభివృద్ధి జరుగుతుంది నల్గొండ పట్టణం? మొన్ననే మహారాష్ట్రలో చూపించారు మీ 6 గ్యారంటీలు మోసపూరితమైనటువంటివి, మీరు అమలు చేయలేరు, మీ వల్ల కాదని చెప్పేసి తిరస్కరించారు. రేపు ఏదైతే ముఖ్యమంత్రితోని ఈ నల్గొండ పట్టణానికి సంబంధించి వెంటనే మాస్టర్ ప్లాన్ ప్రకటించు వెంకరెడ్డి గారు. వరంగల్లో ముఖ్యమంత్రి పోయినాడు, అక్కడ ఉన్న మంత్రి మాస్టర్ ప్లాన్ ప్రకటించుకుండు. 40 సంవత్సరాలు అయింది ఆ మాస్టర్ ప్లాన్ పరిస్థితి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నీ అనుచరులు వారికి అనుకూలంగా ఆ మాస్టర్ ప్లాన్ తయారు చేసుకుంటా ఉన్నారు. మిగతా ప్రజలు ఏదన్నా ఇబ్బందులు పడని వాళ్ళకు లాభం జరగాలి. నువ్వు ఏదైతే NH 565 మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నప్పటికీ నీకు అనుకూలంగా చేసుకున్నావు అది.